నా పేరు జనకుల శ్రీనివాసరావు. నేను ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. గత వారం రోజుల నుండి విజయవాడ నగరంలో ఎప్పుడూ లేనంత విధంగా వరదలు ముంచెత్తడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో ప్రకృతి విపత్తులు జరిగినప్పుడల్లా కూడా పోలీసు శాఖ దీని మీద ప్రత్యేకమైనటువంటి సేవలు అందించడం మీ అందరికీ తెలుసు. గతంలో హుద్హుద్ తుఫాన్లో కూడా పోలీసు చాలా రిస్క్ ఆపరేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ వరదల ఎవరైతే చాలా కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము సైతం అని చెప్పి మేము కూడా వారికి సహాయార్థానికి ముందుకొచ్చడం జరిగింది. మా డీజీపీ గారి ద్వారా 12 కోట్ల రూపాయలు ఈరోజు మన ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి డీజీపీ గారి చేతుల మీదుగా 12 కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. అయితే ఒక విషయం చెప్పుకోవాలి మనం. 74 సంవత్సరాల వయసు ఉండి మన గౌరవ ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో నుంచి పనులు చేస్తూ ఎంత అంకిత భావంతో పనిచేస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. దానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తా ఉన్నాం. ఆ ఏజ్లో అంత క్షేత్రస్థాయి నుంచి చేయడం అంత సులువైన పని కాదు. అయినా కూడా ఆయన వయసు మీద పడినా కూడా ఈ విధంగా చేయటం కూడా చాలా గర్వకారణం. ఆయన పర్యవేక్షిస్తూ మమ్మల్ని చేయటం కూడా జరిగింది. దానికి కూడా మరొకసారి ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అదే విధంగా మా గౌరవ డీజీపీ గారు ఆయన కూడా ఒక సామాన్య వ్యక్తిలాగా, కామన్ మ్యాన్ లాగా ప్రతి ఏరియాలో కూడా తిరుగుతూ వారి యొక్క బాధల్ని కనుక్కుంటూ ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ అన్ని కూడా చాలా చక్కగా చేస్తున్నందుకు మా డైనమిక్ డీజీపీ గారికి కూడా ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. వాస్తవానికి మేమందరూ ఏంటంటే అలాంటి డీజీపీ గారు ఇచ్చినందుకు కూడా ముఖ్యమంత్రి గారికి కూడా ఈ రోజు మేము ప్రత్యేకమైన అభినందన తెలియపరుస్తున్నాం. మేమందరం ఆయన పనిచేస్తున్నప్పటి నుంచి చాలా క్లోజ్ గా మూవ్ అయ్యేవాళ్ళము. ఆయనకు ఒక నిక్ నేమ్ ఉంది, దేవుడు అని. సో మేము ఎప్పుడు కూడా ఆ దేవుడు సార్ వచ్చారు సార్, దేవుడు సార్ వచ్చారని చెప్పి చెప్తాం. అటువంటి ఆయన్ని ఈ రోజు మాకు డీజీపీగా చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా మన గౌరవ హోంమంత్రి గారు చిన్న విషయం, వెల్ఫేర్ కి సంబంధించింది కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇది చాలా మైన్యూట్ విషయం కూడా ఆ మేడం గారికి చెప్పంగానే ఇమ్మీడియట్ గా స్పందించి దాన్ని ఏదైతే ఉందో అవన్నీ కూడా మాకు చేసినందుకు కూడా మేడం గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తా ఉన్నాం. గతంలో హోమ్ మినిస్టర్ గారు మామూలుగా ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పుడు పోయి మేము కలవడం జరిగింది. తర్వాత అసలు మా ఇష్యూస్ పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈ మేడం గారు వచ్చిన తర్వాత మరో చిన్న విషయంలో కూడా చాలా స్పందిస్తున్నందుకు మరొకసారి మేడం గారికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు మళ్ళీ కూడా జరగకూడదని కూడా వ్యక్తిగతంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీనివాస్.
అందరికీ నమస్కారం. నా పేరు ఎండి మస్తాన్ ఖాన్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉన్నాను. నేను ప్రస్తుతం ఈ వరద బాధితుల సహాయ కార్యక్రమాల్లో ఈ డ్యూటీలో నుంచి ఈ ప్రెస్ మీట్కి అటెండ్ అయ్యాను. ముఖ్యంగా గత వారం రోజుల క్రితం గత 100 సంవత్సరాలుగా ఎప్పుడూ లేని చరిత్ర లేనట్టు 40 సెంటీమీటర్లు వాన పడి మరి లోతట్టు ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ కూడా వరద ముంపుకు గురవటం, చాలా మంది లక్షలాది మంది ప్రజలు దానికి ఎఫెక్ట్ అవటం జరిగింది. కానీ ఇటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర పోలీసులందరూ కూడా తమ ఒకరోజు మూల వేతనాన్ని ఈ వరద బాధితుల సహాయార్థం మా మొత్తం డిపార్ట్మెంట్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి మేము విరాళంగా ప్రకటించడం జరిగింది. అది మా డీజీపీ గారి చేతుల మీదుగా ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సహాయ కార్యక్రమాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక నవయువకుడిలాగా ఆయనే ముందుండి నడిపిస్తూ మరి ఆ కార్యక్రమాలన్నింటినీ బాధితులందరికీ వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తాం. ఒక ఉదాహరణ, నిన్న త్రుటిలో రైలు ట్రాక్ మీద ఉండగా ట్రైన్ రావటం, ఆయన జస్ట్ త్రుటిలో ఆ విపత్తు నుంచి బయటకు వచ్చి కూడా మరింత ఉత్సాహంతో పనిచేయటం, ఇది దేనికి స్ఫూర్తి అంటే ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ మనం అందరం సాహసాలు చేసే డిపార్ట్మెంట్. ఆ విషయంలో ముఖ్యమంత్రి గారిని మనం స్ఫూర్తిగా తీసుకొని మన గౌరవ డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు గారు ఆయన చాలా ప్రణాళికాబద్ధంగా వ్యూహాత్మకంగా వ్యవహరించేటువంటి అధికారి, మంచి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి అధికారి. వారు సీనియర్ పోలీస్ ఆఫీసర్ల దగ్గర నుంచి ఈవెన్ హోంగార్డు వరకు కూడా అహర్నిశలు నిద్రాహారాలు మాని ఈ యొక్క వరద సహాయ కార్యక్రమాల్లో డ్యూటీలు నిర్వహిస్తున్నారు. మనం అందరం కూడా దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఒక సేవాభావంతో, తర్వాత ఒక మానవతా దృక్పథంతో పనిచేసి మన డిపార్ట్మెంట్ కి మంచి పేరు తేవటమే కాకుండా ప్రజలందరికీ కూడా మనం విస్తృతమైన సేవలు అందించి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తేవాలని పోలీస్ అధికారుల సంఘం తరఫున మన ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని ఛాలెంజ్ గా తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Media మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు ఎం సోమయ్య, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ అధ్యక్షుడిని. విజయవాడలో గత ఎన్నడూ లేని విధంగా ప్రకృతి వైపరీత్య వరదలు ముంచెత్తినాయి. దీనిలో కాకీలు కాకీలు కరుణామయులుగా ఈరోజు తీర్చిదిద్దబడుతున్నారు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు కూడా ఆయన 74 సంవత్సరాల వయసులో కూడా ఆ నీటిలో తిరిగి వరద బాధితులను శుభ్రంగా పలకరిస్తూ వారికి ఏమైనా అందిన సౌకర్యాలను చూస్తూ, అలాగే మా రాష్ట్ర డీజీపీ గారు పోలీస్ సిబ్బందిని, పోలీస్ ఉన్నతాధికారులని ఎప్పటికప్పుడు అందరినీ మానిటరింగ్ చేస్తూ వాళ్ళకి సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ పగలనక రేయనక ఆయన ఈ కష్టపడుతున్నారు. అలాగే పోలీసులు సహాయార్థంగా నిమిత్తం ఈరోజు 12 కోట్ల రూపాయలు ఒకరోజు మూలవేతనం వరద బాధితులకు అందజేయడం జరిగింది. నేను నా సర్వీసులో చాలా ఆనందదగ్గ విషయాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం సార్, నా పేరు బండారు నాని. నేను రాష్ట్ర పోలీస్ అధికారుల సంఘం జాయింట్ సెక్రటరీని. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ అనౌన్స్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. దీంతో పాటు ఒక చిన్న విషయం మీకు చెప్దామని మాట్లాడుతున్నాను సార్. ఈ వరదల్లో ప్రాణాలకు తెగించి వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఈ ప్రజల రక్షణ కోసం పోరాడుతున్న మా పోలీసు సిబ్బంది అందరికీ, రాష్ట్రంలో ఉన్న పోలీస్ సిబ్బంది అందరికీ, ముఖ్యంగా విజయవాడ సిటీలో ఉన్న పోలీస్ సిబ్బంది అందరికీ ఒక బిగ్ సెల్యూట్ సార్ ఫస్ట్. అలాగే ఇలాగా ప్రజలకి సేవ చేస్తూ కూడా ఒకరోజు మూల వేతనాన్ని మేము ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వాలని నిర్ణయించిన మా పోలీసు అధికారుల సంఘం పెద్దలందరికీ కూడా వాళ్ళకు కూడా ఒక సెల్యూట్ చేస్తున్నాను సార్. అలాగే ఇలాంటి విపత్తు ఎప్పుడు రాకూడదని కోరుకుంటాం. ఎప్పుడు వచ్చినా కూడా మాతో పాటు మీరు మీడియా మిత్రులు కూడా, మీరు కూడా మమ్మల్ని మాతో పాటు వెన్నంటే ఉండి మీరు కూడా చాలా మంది ప్రాణాలు తెగించి మీరు కూడా నిన్న మొన్న ఒక న్యూస్ పబ్లిష్ చేశారు. దేవాలయాలన్నీ మునిగిపోయి దేవుళ్ళు మునిగిపోతే దేవుడు నడుస్తున్నాడని ఇచ్చారు. అలాంటిది మా సేవలను కూడా మీరు ప్రజలకు తెలియజేస్తున్నారు. మీకు కూడా ఈ విధంగా కృతజ్ఞతలు తెలియజేయడాన్ని అనుకుంటున్నాను సార్. నమస్తే sir, thank you.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.